గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా కోర్టు వద్ద జరిగిన కోటి సంతకాల సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి అంబటి రాంబాబు, గుంటూరు నగర అధ్యక్షుడు నూరి ఫాతిమా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకుంటూ ఉద్యమం చేపట్టామని చెప్పారు. కోటి సంతకాల ద్వారా గవర్నర్ కు తమ నిరసన తెలిపేందుకు ఈ కార్యక్రమం చేపట్టామని అన్నారు. ఈ నెల 12వ తేదీన అన్ని నియోజకవర్గాల్లో ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు చేయనున్నామని తెలియజేశారు. కేవలం ప్రైవేట్ కాలేజీల జేబులు నింపేందుకు కూటమి ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణ అంశాన్ని తెచ్చారన్నారు. అందుకే పెద్ద ఎత్తున సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టామన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఒక ఉద్యమ రూపాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కోటి సంతకాలను, అంటే మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలోనే అట్టిపెట్టాలి, ప్రైవేటు రంగానికి బదిలీ చేయకూడదు, ప్రైవేటు రంగానికి అమ్మకూడదు అనేటువంటి ఉద్దేశంతో 1 కోటి సంతకాలను సమీకరించి గవర్నర్కు సబ్మిట్ చేయాలనేది ఉద్యమంలో ఒక భాగం. అదేవిధంగా రేపు 12వ తారీఖున ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లోనూ పెద్ద ఎత్తున ర్యాలీలు చేసి కలిసి వచ్చేటటువంటి ప్రజా సంఘాలను కూడా కలుపుకొని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓకి లేదా ఆర్డీఓకి లేదా కలెక్టర్కి మెమోరాండాలు సమర్పించడం, ఈ విధంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించి ఈ ప్రభుత్వం అప్రజాస్వామికంగా, అన్యాయంగా, అక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రతి జిల్లాకి, అంటే ప్రతి పార్లమెంటుకి ఒక మెడికల్ కళాశాల ఉండాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆయన అంకురార్పణ చేసి పునాదులు వేసి కొన్నిటిని నిర్మించి ప్రారంభించి మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నటువంటి కళాశాల అన్నింటినీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నిటినీ కూడా ప్రైవేట్ రంగానికి అప్పచెప్పేయాలి.
మంచి చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ముందుంటారు అని చెప్పి గతంలో అంటే 2019 నుంచి ఆయన సీఎం అయిపోయిన దాకా, అంటే 2019 నుంచి 24 వరకు 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ప్రజలకి మంచి చేయాలి, వాళ్ళకి అందుబాటులో విద్య వైద్యం అనేవి రెండు ఉండాలి అనే ఆలోచన విధానంతో తీసుకొని వచ్చిన ఈ మెడికల్ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ కోసం, వాళ్ళ జేబులు నించుకోవడానికి, వాళ్ళ అభివృద్ధి చెందడానికి, వాళ్ళ వాళ్ళు అభివృద్ధి చెందడానికి, ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుకోవడానికి మరి పీపీపీ మోడ్ అంటే ప్రైవేటీకరణ చేస్తున్న ఈ మెడికల్ కాలేజీని ఆపటానికి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము కోటి సంతకాల సేకరణ కార్యక్రమం 175 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క సామాజిక వర్గమే కాదు, ప్రతి ఒక్క వ్యాపారస్తులే కాదు, లేకపోతే ఈరోజు అడ్వకేట్స్ అందరూ గుంటూరు జిల్లా మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి కోర్టు దగ్గర ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మనిషి కూడా వాళ్ళు సంతకం పెట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన ఆలోచన విధానానికి మేము అండగా ఉంటాము, ఎందుకంటే ప్రజలకి మంచి చేయడానికి ఆయన వచ్చారు, ఖచ్చితంగా మేము తోడుగా ఉంటామని చెప్పి వాళ్ళ సంతకం ద్వారా వాళ్ళు చూయిస్తున్నారు. అలాగే మీరు చూసుకుంటే ఈ సంతకాల సేకరణ అనేది ప్రతి నియోజకవర్గంలో 50% వరకు, అంటే తూర్పు నియోజకవర్గంలో అయితే దాదాపుగా 30,000 సంతకాలు సేకరించి మా దగ్గర రావడం జరిగింది. ఇంకా మిగతావి కూడా కంప్లీట్ చేస్తాము.